చౌదరి గారు, వేటపాలెం, చుండూరు, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న. కుడివైపు ఎల్లపటిగిత్త నరసింహ, దాపటిగిత్త లైన్. దాపటిగిత్తకు సారథ్యం వహిస్తున్న వారి ఆ జత యజమాని ఆర్కే గారు. ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా నెమలగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏడో మర్చిపోయి ఆరో జత శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గివారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి నెమలగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బర్రా రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో జత వారు కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గివారి జత రెడీగా ఉండాలి. ఆరో జత. ఐదో జత ప్రదర్శన జరుగుతోంది. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నువ్వు ఒకళ్ళని తీసుకొని వచ్చావు, వెనక దూరుతుంటావు, వాడికి చెప్పొచ్చా పని లేదా? లేదుగా.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నరసింహ లైన్, నరసింహ లైన్. 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RK bulls Attota. RK bulls Attota Sirisha Chowdary గారు.
గత రికార్డు మీద ఎవ్వరు కూడా బోనస్ బహుమతి ఎవరు ప్రకటించలేదండి. ఏంటి అందరి కాన్ఫిడెన్స్ ఉందా గత రికార్డు బద్దలైద్దని? మరి ఎందుకు డబ్బులు ఇట్లా? మీ డబ్బులు పోనప్పుడు వేయచ్చు కదండి.
డబ్బులు పోకుండా ఉండాలి, ధ్యానం జాగ్రత్త పడుతున్నారు.
బాబాయ్ కొద్దిగా జరవా.
ఎవరు కూడా సాహసం చేయట్లా. కనీసం ఒక 100 అడుగులన్నా ఎక్స్ట్రా పెట్టండి. 25-85 అండి గత రికార్డు.
ఓకే సార్, ఓకేనండి. 30.
దాన్ని బద్దలు కొడతారని అందరికీ కాన్ఫిడెన్స్ ఉందన్నమాట. ఎవరు పందెం కాయట్లా. ఒక్క 10,000 అయ్యండి, వాళ్ళు ప్రోత్సహిద్దాం.
RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.